ఓం నమః శివాయ. దేవానాం చ ఋషీణాం చ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఈరోజు Pragathi news channel ద్వారా చాలామంది సంతానం కలగకపోవడానికి గల కారణాలలో ఒకటైన సర్పదోషం గురించి తెలుసుకుందాం. చాలామంది దంపతులు సంతానము లేదని బాధపడుతూ ఉంటారు. కొందరు సంతానం లేకపోవటం వలన తన వంశం నిర్వంశమవుతుందని ఆందోళన పడుతూ ఉంటారు. అయితే సంతానం కలగపోవడానికి కారణాలు మనము భార్యాభర్తల యొక్క ఇరువుర జాతకాన్ని పరిశీలించవలసి ఉంటుంది. జాతకరీత్యా పంచమ స్థానమును పరిశీలించడం, పుత్రకారకుడైనటువంటి గురువు యొక్క స్థితిని పరిశీలించాలి. మరియు పంచమాత్ పంచమమైనటువంటి భాగ్యస్థానాన్ని కూడా పరిశీలించాలి. దీనితో పాటు కుటుంబ స్థానం అనగా ద్వితీయ స్థానాన్ని కూడా పరిశీలించాలి. సాధారణంగా సంతానం కలగని జాతకాలు ఉంటాయి. సంతాని నష్టాన్ని మరియు సూచిస్తూ ఉంటుంది. దీనితో పాటు సర్పదోషం కూడా ఇరువురి జాతకంలో ఉంటుంది. చాలా మంది సంతానము కలగలేదని కొందరు వద్దకు పోతే వారి యొక్క జాతకాలను పరిశీలించకుండానే సర్పదోషం ఉందని చెప్తుంటారు. అది చాలా తప్పని గ్రహించాలి. ఇరువురి యొక్క జాతకాలని పరిశీలించిన తర్వాత మాత్రమే వాళ్ళకి సంతానయోగం ఉంటుందా లేదా, సర్పదోషం ఉన్నదా లేదా అన్న విషయాన్ని మాత్రమే మనం చెప్పగలము. సంతానం కలగకుండుటకు కారణాల్లో ఒకటైనటువంటి సర్పదోషం కలగడానికి ఈ జాతక చక్రమునందు ఏ విషయాల్ని పరిశీలించ పరిశీలించాలి అన్న విషయాన్ని చూసినట్లయితే, జాతక చక్రమునందు పంచమాధిపతి అయినటువంటి స్థానాధిపతి రాహువుతో కలిసిన వారికి సర్పదోషము కలుగును. పుత్రకారకుడైనటువంటి గురువు రాహువుతో కలిసిన సర్పదోషము కలుగును. పుత్రకారకుడైనటువంటి గురువు కుజునితో కలిసిన సర్పదోషం కలుగును. ఐదోపతి దుర్బలుడై లగ్నాధిపతి అయినటువంటి కుజునితో కలిసిన సర్పదోషము కలుగును. ఐదో స్థానములో రాహు ఉండి అంగారకుడు అనగా కుజునితో చూడబడిన సర్పదోషము కలుగును. మేష వృశ్చిక రాశుల యందు రాహు ఉన్న సర్పదోషము కలుగును. ఐదో స్థానమునందు శని ఉన్న చంద్రునితో కలిసిన సర్పదోషము కలుగును.
దీనితో పాటు సంతానం కలగకుండా ఉండడానికి కారణములు, తల్లిదండ్రులను ఎవరైతే సరిగా చూడరో వారు బాధపడినా తల్లి శాపం వల్ల కానీ తండ్రి శాపం వల్ల కానీ సంతాన నష్టము కలుగును. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క తల్లిదండ్రులను పూజించడం, బాగా చూసుకోవడం తప్పనిసరిగా చేసిన వారి యొక్క సంతానం వృద్ధి చెందగలదు. బ్రహ్మశాపం వలన కూడా సంతాన నష్టము కలుగును. కాబట్టి సంతానం కలగాలంటే ఎటువంటి పూజలు చేయాలో చూసినట్లయితే గురు రాహువులకు పూజ చేయవలెను. గురువుకి విశేష శాంతి కొరకు తమిళనాడులో కుంభకోణానికి దగ్గరగా గల అలంగుడి క్షేత్రమునందు గురువుకి విశేష శాంతి చేయించవలెను. మరియు దీనితో పాటు తమిళనాడులో కుంభకోణానికి దగ్గరగా గల తిరునాగేశ్వర క్షేత్రమునందు కూడా రాహువుకి పాలాభిషేకం చేయించడం వల్ల కూడా సర్పదోషమై శాంతించి మీకు సత్సంతానం కలిగేదానికి అవకాశం కలదు. ప్రధానంగా పితృదోషములు తొలగట కొరకు గ్రయ గయాశ్రాద్ధము చేయవలెను. గోదానము వలన కూడా మీకు పుత్ర సంతతి కలిగేదానికి అవకాశం కలదు. సర్వ దోషములు శాంతించుటకై భక్తి శ్రద్ధలతో హరివంశ శ్రవణము చేసిన తప్పక పుత్ర సంతతి ఉండగలదు. కాబట్టి మీరు పుత్ర సంతతి కొరకు తప్పనిసరిగా పితృదేవతలు ప్రీతి నొందితే వారికి సంతానం కలగవచ్చును. ఎవరైతే పితృకర్మలు చేయరో, శ్రాద్ధాదులు నిర్వి నిర్వర్తించరో వారికి సంతాన యోగం ఉండదు. సంతానము కొరకు కృష్ణపక్ష షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం ద్వారా, బహుళపక్ష చవితి నాడు అనగా సంకష్టహర చతుర్థినందు గణేశుని పూజించడం ద్వారా సత్సంతానాన్ని పొందగలరు. బహుళపక్ష నవమి నాడు దుర్గాదేవతను అర్చించడం ద్వారా కూడా మీరు సత్సంతానాన్ని పొందేదానికి అవకాశం కలదు. నాగప్రతిష్ఠ చేయువారు సప్తమి చతుర్దశి నందు నాగప్రతిష్ఠ చేసిన తప్పనిసరిగా సత్సంతానాన్ని పొందగలరు. కాబట్టి సత్సంతానాన్ని పొందాలి అంటే సర్పదోషం గలవారు తప్పనిసరిగా నాగప్రతిష్ఠ చేయవలెను. ఈ నాగప్రతిష్ఠ మీరు రావి చెట్టు కింద నాగప్రతిష్ఠ చేసిన ఎక్కువ ఫలితాన్ని ఇచ్చేదానికి అవకాశం కలదు. కాబట్టి సత్సంతానాన్ని కోరువారు మీ పితృలను, మీ యొక్క తల్లిదండ్రులను పూజించండి. మీకు తప్పనిసరిగా మంచి సంతానము కలిగి వంశవృద్ధి జరిగేదానికి అవకాశం కలదు. కాబట్టి సత్సంతానం కొరకు నాగప్రతిష్ఠ చేయవలెను. కాబట్టి సర్పదోషము మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకొని నాగదోషం కలవారు తప్పనిసరిగా నాగప్రతిష్టను చేసినట్లేడలా మీకు తప్పనిసరిగా సత్సంతానము కలిగి మీకు వంశ ప్రతిష్ట కలిగేదానికి అవకాశం కలదు. సంతానం కలగని వారు మీరు తప్పనిసరిగా సత్సంతానముతో వృద్ధి చెందాలని కోరుకుంటూ శ్రీ PRAGATHI NEWS CHANNEL ద్వారా అందరికీ శుభోదయం తెలుపుతూ సర్వే జనా సుఖినో భవంతు.